రాష్ట్రంలో ప్రజలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రజలు నమ్మడం వల్లే భారీ మెజారిటీతో గెలిచారు. చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి పక్షాలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా ఉద్యమించే హక్కు వైసీపీకి లేదని చెప్పుకోవచ్చు. బడ్జెట్ ప్రవేశపెట్టకపోయినా, ఓట్ ఆన్ అకౌంట్ ప్రవేశపెట్టినా ప్రతిపక్షం లేని వైసీపీ ఊరుకుండటమే మేలని రాజకీయ పరిశీలకుల అంచనా. ఎలా అంటే ఓసారి ఈ స్టోరీని చూడాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పేరుతో ఒక మేనిఫెస్టోని విడుదల చేసింది. సూపర్ సిక్స్లో ఉన్న తల్లికి వందనం, ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితం, పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక, సిపిఎస్ విధానం రద్దు, మెగా డిఎస్సి, పరిశ్రమల కల్పన లాంటి తదితర అంశాలను పొందుపరిచింది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలోని పథకాలు అమలు చేయాలంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు కావాలి. అమలు సాధ్యం కాదంటూ ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు పెట్టి బహిరంగ ప్రకటనలు చేశారు. తాను చేస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగిస్తానని, ప్రత్యేకించి తాను సంక్షేమాన్ని కొత్తగా ఇవ్వబోనని జగన్ ప్రకటించారు. అయినా ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటలు విశ్వసించలేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల పట్ల జనం ఆమోదాన్ని తెలిపారు. ఎన్డీఏ పక్షాలకు భారీ విజయాన్ని ఇచ్చి వైసీపీ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినా పెద్ద ఇబ్బందిగా ఓటర్లు అనుకోవటం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి సక్రమంగా లేకపోవటం వల్లే ఈ ఏడాది కొన్ని పథకాలు అమలు చేయలేమని వాస్తవం చెప్పింది. అయితే వైసీపీ నేతలు నారా చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేశారంటూ ప్రచారాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం తొంభై ఎనిమిది శాతం ఇచ్చిన హామీలు అమలు చేసినప్పటికీ ఈ పథకాల వల్ల, ఈ హామీల వల్ల ఎలాంటి ఉపయోగం వైసీపీ పార్టీకి ఎన్నికల్లో కనిపించకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసిన ఓటర్లకు తమపై నమ్మకం లేని పక్షాన ఉపయోగం ఉండదన్న భావనలో టీడీపీ నేతలున్నారు. అలాంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ లాంటి పథకాలు ఇప్పట్లో అమలు చేయాల్సిన అవసరం కూడా పెద్దగా లేదన్న భావన టీడీపీలో ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం వైసీపీ ఎంత అరిచినా ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికప్పుడు కూలిపోదు. ఎన్డీఏ పక్షాలలో జనసేన, బీజేపీ పార్టీలు టీడీపీ నుంచి చీలిపోయిన స్పష్టమైన మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఉన్న నేపథ్యంలో వైసీపీ ఆరోపణలు పెద్దగా జనం విశ్వసించడం లేదని చెప్పుకోవచ్చు.